జీడిపి వృద్ధి చూసి అభివృద్ధి సాధిస్తున్నామని అనుకుంటాం. దాని వెనకాల పర్యావరణానికి ఎంత నష్టం జరుగుతుందో లెక్కించేది గ్రీన్ అకౌంటింగ్. ఒక చెట్టు విలువ అంటే కలపధరనే చెప్తాం, కానీ పర్యావరణ పరంగా అది ఇచ్చే ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకోవటం, మృత్తికా క్రమశిక్షణ క్రమక్షయాన్ని తగ్గించడం, భూగర్భ జలాల్ని పెంచడం, అవన్నీ చూడాలి. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉండగా మన దేశంలో గ్రీన్ అకౌంటింగ్ లెక్కించడంపై కమిటీ వేశారు. మనిషి భూఖండం మీద చాలా సాధించాడని మనలో కొందరు విర్రవీగుతారు. కానీ మానవజాతి భూఖండానికి చేసిన నష్టం అంచనాకు అందదు. మానవజాతి ఆహార కొరత లేకుండా చేసుకుంది, పరిసరాలపై పెత్తనం సంపాదించింది, మహానగరాలను భవంతులను నిర్మించింది, మహా సామ్రాజ్యాలను ఏర్పాటు చేసింది, వ్యాపారాలను ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. కానీ మనుషులు గతంలో కంటే ఆనందంగా ఉన్నారా అంటే లేదనే చెప్పక తప్పదు. అయితే భూమి మీద నివసిస్తున్న జంతువులకు మానవులు విపరీతమైన నష్టాన్ని కలిగించారు. అనేక జంతుజాతులు, వృక్షజాతులు నశించిపోయాయి. వాటిని ఇక పునరుద్ధరించడం సాధ్యం కాదు. గత కొద్ది దశాబ్దాల్లో కరువు కాటకాలు తగ్గించగలిగారు. ప్లేగు వంటి మహమ్మారులను తగ్గించినా కరోనా వంటి వైరస్లు వెంటాడుతూనే ఉన్నాయి. కరోనా తర్వాత మరికొన్ని వైరస్లు వచ్చే అవకాశం కూడా ఉంది, ప్రమాదం ఉన్నది. యుద్ధాల భయం తగ్గినా టెర్రరిజం ప్రపంచాన్ని కుదిపేస్తూనే ఉంది. మానవుల పరిస్థితి కొంత మెరుగ్గానే ఉన్నా జంతువుల పరిస్థితి నానాటికి తీసికట్టుగా ఉంది. మానవుల కెపాసిటీ బాగా పెరిగినా లక్ష్యం ఏమిటో తెలుసుకోలేకుండా ఉన్నారు. అందువల్లనే బుద్ధుడు చెప్పినట్లు మానవుడు ఆనందం కోసం ఎండమావుల వెంట పరిగెత్తుతుంటే పరిగెత్తుతూనే ఉన్నాడు. రోజు రోజుకి శక్తిమంతుడవుతున్న మానవుడు ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక తికమక పడుతున్నాడు. అలాగే మానవజాతి గతంలో ఎప్పుడూ లేనంత బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నది. భౌతిక శాస్త్ర అంశాలైన ఆధిపత్యం భౌతిక శాస్త్ర అంశాలపై ఆధిపత్యం సంపాదించిన మనిషి తనకు తాను తప్ప ఎవరికీ జవాబుదారీ కాదన్నట్లుగా వ్యవహరిస్తున్నాడు. తన పరిసరాలు, ప్రకృతిలో ఉన్న జంతువులు తన అవసరాలు వినోదం కోసమే ఉన్నాయన్న అభిప్రాయంతో మనిషి ఉన్నాడు. అలాగని అతని ఆనందం కూడా పెద్దగా పెరగలేదు. మనిషి తాను దేవుని అంతటి శక్తిమంతుడని భావిస్తున్నాడు. అయితే అతనిలో నిలువంతా అసంతృప్తి ఉంది, బాధ్యతారాహిత్యం పెరిగిపోయింది. తనకు ఏం కావాలో అతనికే తెలియదు. ఇది మానవ జాతికి ప్రమాద కారణమని, ప్రమాద హేతువని బుద్ధిజీవులు హెచ్చరిస్తున్నారు.